Hi, hello, నమస్తే, welcome to my channel Kavyasri. So Kavya అయితే రీసెంట్గా కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకునింది సోషల్ మీడియాలో. సో తను చక్కగా కూల్గా ఒక్కటే కలిసి హ్యాపీగా సముద్రాన్ని ఎంజాయ్ చేస్తూ తన కుక్క పిల్లతో కలిసి ఈ ఫర్ ఉన్నటువంటి కుక్కపిల్ల అలాగే నేను ఈ అలల శబ్దం ఇవి మాత్రం చాలు, చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఒక మంచి పోస్ట్ అయితే షేర్ చేసుకునింది సోషల్ మీడియాలో. ఇంతకంటే లైఫ్ ఎక్కడ ఉంటుందండి? చక్కగా సముద్రాన్ని అలాగా ఆస్వాదిస్తూ ఆ అలల శబ్దాన్ని ఒంటరిగా, నిజంగా ఇది చాలా బాగుంటుంది కదా వ్యూ. ఎంతమందికి ఈ వ్యూ ఇష్టమో కమెంట్ చేయండి. అలాగే కావ్య గారు అయితే సింగిల్గా ఈ యొక్క కుక్కతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆ పిక్స్ని ఒంటరిగా ఎంజాయ్ చేస్తుంది. ఇక సింగిల్ అనడానికి ఇక ఇదే కదా నిదర్శనం. ఇక ఈమె లైఫ్ అంతా చాలా కూల్గా, నిశ్శబ్దంగా చక్కగా ప్రాజెక్ట్స్ చేసుకుంటూ అప్కమింగ్ స్టార్ మా పరివారంలో కూడా ఈమె రాబోతుంది. ఇక ఈ ఈవెంట్స్ చేసుకుంటూ మంచి డ్యాన్స్ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఈమె హ్యాపీగా సింగిల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉందనే చెప్పాలి. ఇక ఇలాగే ఉంటుందా లేదంటే ఇంకా తన లైఫ్లో మంచి వ్యక్తితో తను మ్యారేజ్ అయ్యి తను మ్యారేజ్ లైఫ్ అంటే చాలా ఇష్టమని ఎన్నోసార్లు చెప్పే ఉంది కాబట్టి మంచి పార్ట్నర్ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే తనతో హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలని, ఎందుకంటే కెరియర్ అనేది ఎప్పుడైనా అంటే కొన్నిసార్లు కొంతవరకు బిల్డ్ అయిన తర్వాత ఇంకా తర్వాత మూవ్ ఆన్ అవ్వాల్సిందే కదా. ఎవరైనా హ్యాపీగా తన లైఫ్లో తను కోరుకున్న వ్యక్తిని చక్కగా మ్యారేజ్ చేసుకొని మూవ్ ఆన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ ఫొటోస్లో కూడా కావ్య ఎలా ఉందో కమెంట్ అయితే చేయండి. ఇక కావ్య గురించి ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ అయితే మనం ఫస్ట్గానే చెప్తూ ఉంటాం కాబట్టి ప్లీజ్.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.